హాయ్ అండి, ఈరోజు మీ పిల్లలకి స్నాక్స్ ఏమేమి ప్రిపేర్ చేశారో నాతో కొంచెం షేర్ చేసేసుకోండి.
నేను ఏమేమి
చేశాను అనేది వీడియోస్ ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజైతే నేను మిల్ మేకర్ మంచూరియా చేయబోతున్నాను.
దీనికోసం అయితే ముందుగా వాటర్ తీసుకొని అవి బాయిల్ చేసుకోవాలి. కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో ఈ సోయా చంక్స్ వేయాలండి.
ఇందులోనే సాల్ట్ వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించాలి. ఆ తర్వాత హాట్ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకొని చల్లటి వాటర్ తోటి ఒక్కసారి కడిగేసి మళ్ళీ ఇంకో గిన్నె
తీసే ఇంకో గిన్నెలోకి ఈ సోయా మొత్తాన్ని పిండేసి తీసుకోవాలి, నీరు అనేది లేకుండా. ఇలా మిల్ మేకర్స్ ఒక గిన్నెలో తీసుకొని అందులో sauce, red chilli sauce, మన దగ్గర టమాటా సాస్ ఉంటే అది కూడా వేసుకొని 2-3 tablespoons of corn flour and కొంచెం మైదా వేసుకొని మొత్తం నేను వీడియోలో చూపించినట్లుగా కలుపుకోవాలి.
soya
ఇది కొంచెం తడిగా వస్తుందండి, అలా రాకపోతే కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసి ఉంచేసుకోవాలి.
తర్వాత ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్లో తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె మిల్ మేకర్స్ని విడివిడిగా ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా వేసుకొని
అందులో ఈ మిల్ మేకర్స్ అనేవి కలర్ మారే వరకు ఉంచుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ టైం పట్టచ్చు ఇలా వేగాలంటే.
ఈ వీడియోలో చూపించినట్లుగా వేగిన తర్వాత స్ట్రైనర్లో తీసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి.
సో తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి అండ్ సన్నగా కట్ చేసిన అల్లం వేసుకొని కొంచెం సేపు వేగించాలి. ఆ తర్వాత
మిర్చిని నేను వీడియోలో చూపించినట్లుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకొని అవి కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత మన దగ్గర ఏ కూరలు ఉంటాయి వేసుకోవచ్చండి. అంటే క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలాగా. సో నా దగ్గర ఏమీ లేవు, క్యారెట్ ఒకటే ఉంది. అది కూడా నేను సన్నగా కట్ చేసేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఒక్కసారి ఒక 5 మినిట్స్ అలా వేపుకున్నాను.
ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇందులో red chilli sauce, soya sauce వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకున్నాను. ఇక్కడ నేనైతే పిజ్జా సాస్ కూడా వేసుకున్నానండి.
అనమాట.
అది కంప్లీట్గా ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ ఒక నీళ్ళల్లో తీసుకొని ఉండలు లేకుండా కలుపుకొని అది కూడా వేసేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకోవాలి. ఇది కూడా ఒక 3 సెకండ్స్ అలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వేపిన మిల్ మేకర్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని మొత్తం ఒక్కసారి టాస్ లాగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. సో లాస్ట్లో అయితే కొంచెం వెనిగర్ వేసుకొని దింపుకోవచ్చు. వెనిగర్ లేని వాళ్ళు నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా లాస్ట్లో పొయ్యి కట్టేసే ముందు గార్నిష్ కోసం
కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ నా దగ్గర కొత్తిమీర లేదు. సో నేను ఇలా కొంచెం ఉల్లిపాయలు ఉంటే అవి కూడా అవి పైన ఇలా గార్నిష్ లాగా వేసుకున్నానండి. పిల్లలకైతే నచ్చింది బాగా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి.
ఎలా ఉంది ఏంటి అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching this video.